నమస్తే, welcome to S V News. Life Insurance Corporation అంటే ఒక నమ్మకం, ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ను మరింత ముందుకు తీసుకెళ్లడం కోసం తాను శాయశక్తులా కృషి చేస్తున్నానని పిఠాపురం ఎల్ఐసి బ్రాంచ్ మేనేజర్ పదోన్నతిపై తెలంగాణ నల్గొండ జిల్లా దేవరకొండ బ్రాంచ్కి విచ్చేసిన నూతన బ్రాంచ్ మేనేజర్ సభావత్ రాము చౌహాన్ అన్నారు. దేవరకొండ ఎల్ఐసి బ్రాంచ్కి మేనేజర్గా సోమవారం రావడంతో మేనేజర్కు లియాఫీ ఆధ్వర్యంలో పూలతో ఘన స్వాగతం పలికారు. ఆయన రాకను ఆహ్వానిస్తూ ముందస్తుగా ఏజెంట్లు పూలమాలలతో పూలతో స్వాగతం సుస్వాగతం అంటూ ఆహ్వానిస్తూ స్వాగతం పలికారు. అనంతరం శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా ప్రస్తుతం పనిచేసిన మేనేజర్ జి శ్రీనివాస్ సేవలను కొనియాడుతూ వారిని శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా మేనేజర్ మాట్లాడుతూ దేవరకొండ ప్రాంతంలోని తెలిదేవరపల్లి తన సొంత గ్రామమని, ఈ ప్రాంతంలో సేవ చేయడం కోసమే ఇక్కడికి వచ్చానని తెలిపారు. ఆల్ ఇండియాలోనే దేవరకొండ బ్రాంచ్ ని మొదటి స్థానంలో ఉంచేందుకు కృషి చేస్తానని తెలిపారు. తన బ్రాంచ్ ఉద్యోగులు, ఏజెంట్లు ప్రజల యొక్క సహకారం తప్పకుండా తీసుకుంటానని ఆయన తెలిపారు. ప్రజలందరి కోసం ఎల్ఐసి ఉందని, ఎల్ఐసి బ్రాంచ్ ని ఉద్యోగులను ఈ ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకుని వారితో సేవలను పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా నాయకులు గాజుల రాజేష్, దేవరకొండ బ్రాంచి అధ్యక్షులు సపావత్ నిరంజన్, ప్రధాన కార్యదర్శి పల్సా శంకరయ్య, కోశాధికారి కోముల రాములు, లీమ్యా నాయక్, డివిజన్ నాయకులు P Rangareddy, G Venkateswarlu, Mohammed Pasha, A Srinaiah, A Lakshmaiah, branch ఉపాధ్యక్షులు Makatlal, B Satyanarayana, క్లియా chairman L Yadaiah, N Sivalal, సభ్యులు కడారి యాదగిరి, ఆఫీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్టాఫ్ దిగండి. స్టాఫ్ స్టాఫ్ అందరు.
కొంచెం స్టాప్ అని రాని లోపలికి.
పవన్ సార్ రండి రండి.
ఏం కాదు, తమి ఆడకపోతే తుది ఆడవు. ముగ్గురు నలుగురు వస్తారు.
ఒకటి
ఈరోజు మన ఇప్పుడు అఫ్కోర్స్ అతిథి అనకూడదేమో, కానీ ఈ టైమింగ్ మన ముఖ్య అతిథి సీనియర్ బ్రాంచ్ మేనేజర్ రాము చౌహాన్ గారిని సాదరంగా దేవరకొండ బ్రాంచ్కి ఆహ్వానిస్తున్నాను. బ్రహ్మాండమైన బ్రాంచ్కి వచ్చారు. ఇది మీరు అనుకున్న ఆల్ ఇండియాలో దేవరకొండ బ్రాంచ్ ఈ ఈ సంవత్సరం మారుమోగాలని మనసారా కోరుకుంటూ కైండ్లీ టేక్ your seat.
నా పేరు ఎస్ రాము చౌహాన్. పుట్టి పెరిగింది తెల్లూరుపల్లి. దేవరకొండలో నేను చదువుకొని మా తల్లిదండ్రుల ఆశీస్సులతో ఒక మంచి స్థానంలో ఉండి ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో నేను ఒక స్టెనోగ్రాఫర్గా బేసిక్గా నేను స్టార్ట్ అయి అక్కడి నుంచి నేను ఒక అనుగా ఒకసారి డబల్ ఏఓగా, అదేవిధంగా అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్గా అద్దంకిలో జాయిన్ అయ్యి వెను వెంటనే విత్ ఇన్ సిక్స్ మంత్స్లో I got promotion incharge branch మేనేజర్గా గూడూరులో పనిచేస్తూ two thousand thirteen and fourteen అదే టైంలో నేను ఆల్ ఇండియా నెంబర్ వన్గా నేను బ్రాంచ్ మేనేజర్గా నేను పేరు పొంది ఎల్ఐసి చైర్మన్ ఎస్కే రాయ్తో కూడా నేను మంచి బహుమతిని పొందాను. దాని తర్వాత వెను వెంటనే మళ్ళీ మన ప్రాపర్ దేవరకొండ కాబట్టి హైదరాబాద్ నేను ఇబ్రాహీంపట్నం బ్రాంచ్లో రావడము, అక్కడి నుంచి మేనేజ్మెంటే నన్ను పిలిపించి సిబి ఎయిటీన్ ముషీరాబాద్ బ్రాంచ్లో బ్రాంచ్ మేనేజర్ ఇవ్వడము, అక్కడ నేను పూర్తిగా త్రీ ఇయర్స్ నేను పని చేస్తూ తర్వాత తదుపరి మళ్ళీ again I got transfer from C B eighteen నుంచి సిబి ఫిఫ్టీన్ హిమాయత్ నగర్. అందులో భాగంగా మేనేజ్మెంట్ నన్ను పిలిచి సిబి ఫిఫ్టీన్ బ్రాంచ్ మేనేజర్ ఉండాలని చెప్పేసి సిబి ఫిఫ్టీన్ బ్రాంచ్ మేనేజర్గా నన్ను మేనేజ్మెంట్ స్వయంగా నన్ను పిలిచి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. తర్వాత వెంటనే వెను వెంటనే I got transfer from తెలంగాణ స్టేట్ నుంచి అమరావతి, అందులో పిఠాపురం బ్రాంచ్ వెళ్ళడం జరిగింది. పిఠాపురం బ్రాంచ్లో ఆల్ ఇండియా లెవెన్త్ ర్యాంక్, జోన్లో సిక్స్టీన్త్ ర్యాంక్, ఆ విధంగా ఆల్ యాంగిల్స్లో కనీ విని వెరగని రీతిలో పిఠాపురంలో బ్రాంచ్లో మనము ఒకే ఒక బ్రాంచ్ ఒక స్థానంలో వచ్చి, తర్వాత అదేవిధంగా మన డివిజన్ లెవెల్లో కూడా నెంబర్ వన్ ఎన్ఓపి ఎన్ఎస్పి సాధించుకొని నెంబర్ వన్ స్థానంలో నేను అందరి సహకారంతో డెవలప్మెంట్ ఆఫీసర్, ఏజెన్సీ, తర్వాత ఆల్ ఎంప్లాయీస్ సహకారంతో నెంబర్ వన్ వచ్చానని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. అన్ని యాంగిల్లో ఆల్ జిల్లాలో ఆల్ బ్రాంచెస్లో పనిచేస్తూ, అన్ని బ్రాంచ్లో పనిచేసినప్పుడు నేను ఆల్ ఏజెన్సీ డెవలప్మెంట్ ఆఫీసర్ బాగా బిజినెస్ చేసి వాళ్ళు బాగా కమిషన్ రావడం వల్ల ఒక ఆలోచన వచ్చింది. నేను పుట్టి పెరిగిన నా గ్రామము నా తెలిదేవరపల్లి కాబట్టి దేవరకొండలో నేను ఎందుకు పనిచేయొద్దని చెప్పేసి ఒక సంకల్పం వచ్చింది నాకు. దాని మూలంగా నేను దేవరకొండను కూడా బ్రాంచ్లో కూడా all development officers, agents and అందరి సహకారంతో దేవరకొండ బ్రాంచ్ని నెంబర్ వన్ స్థానంలో, ఆల్ ఇండియా నెంబర్ వన్ స్థానంలో తీసుకొస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా డిసిప్లిన్ కావచ్చు, తర్వాత యాజ్ ఏదైతే మన బ్రాంచ్ పరంగా ఎటువంటి ఆటంకం లేకుండా అందరు నేను సహకరిస్తానని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్, జై ఎల్ఐసి.